హలో అందరికీ, మేమైతే రాజన్న గద్ద వేములవాడ దగ్గరికి వచ్చామండి. ఇక్కడైతే చాలా అంటే చాలా రష్ ఉంది. ఇక్కడ బయట నుంచే చాలా మంది ఉన్నారు లైన్లో నిలబడి. ఇంకా క్యూ లైన్స్ అన్నీ పాటించుకుంటూ వెళ్తూ ఉంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. అయితే మేమైతే రాజన్న గద్దె దగ్గరలో అంటే ఇక్కడ చాలా అంటే చాలా రష్ ఉందండి. ఈ రష్ మొత్తము బొమ్మలు అమ్మే వాళ్ళు కానీ అన్నీ కూడా చాలామంది అసలు గింత కూడా స్పేస్ లేకుండా ఎండాకాలం అయిపోయింది. ఎండాకాలంలో మళ్ళీ అంజన్న స్వామి మాల వేసుకున్న వాళ్ళు కొండగట్టు కంటే ముందు ఇక్కడికి వచ్చి దర్శనం, వేములవాడ రాజన్న దేవుడిని దర్శనం చేసుకొని వెళ్తే మంచి జరుగుతుంది అనేది చిన్న హోప్ అండి ఎవరికైనా సరే. వాళ్ళు వెళ్దామనేసి అట్లా దర్శనం చేసుకోవడానికి చాలామంది వస్తారు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కలిసి. మేము కూడా ఇక్కడికి వచ్చామండి. ఇదేమో అసలు గుండంలో మూడు మునకలు మునిగితే అది మనం చేసిన పాపాలన్నీ పోతాయంట, పుణ్యం దక్కుతుందంట. అలా అని చెప్పేసి మేము అన్ని పాపాలు చేసి వచ్చి దీంట్లో మునుగుతామని అంటే రాజన్న దేవుడు కూడా ఏం చేయలేడండి. ఇక్కడ వచ్చేసి లైన్లో మాకు ఈ బయటి నుంచి మామూలుగా లోపలికి వెళ్ళడం కోసం మాత్రమే మాకు నాలుగు గంటల సమయం పట్టింది. ఇది బయట ద్వారం అండి. ఆ ద్వారం పైనుంచి మేము లోపలికి వెళ్తున్నాము. మేము లోపలికి వెళ్ళేసి అక్కడ కోడని కడదాం అనేసి అనుకున్నాము, కానీ లోపలికి సెల్ ఫోన్ అలో లేదు కాబట్టి బయట నుంచి వరకే మేము మామూలుగా లైన్లలో నిలబడేసి వీడియో తీసానండి. ఈ చుట్టూ ప్రాంగణము అసలు ఎంత వాతావరణం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది అయిపోయిన తర్వాతకి మేము వచ్చేసి మళ్ళీ ఇక్కడ బద్దిపోషమ్మ దేవత దగ్గరికి బోనం చేశానండి. నేను బోనం చేసి మేము గట్టిగా ఒక మొక్కు మొక్కుకున్నాము. ఆ మొక్కు నెరవేరింది. నెరవేరినందుకు మేము ఇట్లా యాటపోతును అట్లా అన్నట్టుగా తీసుకొని వెళ్తున్నాము. అక్కడ బోనం చేసాము. చుట్టూ ఎక్కడ చూసినా కోతులు ఉన్నాయి. మాకైతే పట్టుకొని వెళ్ళాలంటే చాలా భయం వేసింది, ఏమో భయపడతా మీద పడతాయేమో అనేసి అనుకున్నాము. ఇక్కడ ఇది రానంటే రాను అని సతాయిస్తుంది. మా హస్బెండ్ మా చిన్నోడు ఇద్దరు కలిసి దాన్ని లాక్కెళ్తున్నారు. అలానే మా వాళ్ళంతా కలిసి నేను ముందుగా బోనం తీసుకొని వెళ్తూ ఉంటే మా వాళ్ళంతా నా వెనకాల వస్తున్నారు. ఇద్దరం కలిసి వెళ్తూ ఉన్నాము. మనం ఈ అమ్మవారికి మనం గట్టిగా మొక్కు మొక్కుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. మనం మొక్కుకోవాల్సిందే. మా అత్తమ్మ చీర పట్టుకొని వెనకాల వస్తుంది. ఇక్కడ భీమేశ్వర స్వామి విగ్రహం పెట్టారు చూడండి, ఎంత అసలు స్వామిని చూస్తేనే అసలు గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయి. అలానే మేము చుట్టూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ బద్దిపోషమ్మ దేవాలయం పక్కనే భీమేశ్వర స్వామి దేవాలయం ఉందండి. అన్నీ చూసుకున్నాము, కానీ ఆ ది ఆలయ ప్రాంగణాలలో ఫోన్ not allowed అండి. ఇక వాళ్ళు చెప్పిన తర్వాతకి మనమేం అన్నట్టుగా మేమేం మేము ఎందుకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా మేము తీసుకెళ్ళలేదు. అదే ఇక్కడ అందరూ చాలామంది అంటే చాలా రష్ ఉందండి. ఇక్కడ కూడా దగ్గర దగ్గర యాభై లైన్లు ఉన్నాయండి. లైన్లో చుట్టూ తిరిగి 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 వెళ్ళాల్సి వచ్చింది లోపలికి. అసలు చాలా టైం తీసుకుంటుంది. మండే అయ్యేసరికి, మండే రోజు అంటే సోమవారం అనేది శివునికి ఇష్టమైన రోజు అండి. అందుకనేసి సోమవారం నాడే చాలామంది వస్తారు గుడికి.
అదే విధంగా ఇక్కడ ఒక ఆవును కట్టేసి ఉంది, గోమాతను కట్టేసి ఉంది. ఇక్కడ మొహం మీద అది గోమాతకు ఉంది. ఈ ఈ గోమాతను ఏమని పిలుస్తారో మీరు కొంచెం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మేము లైన్లోకి అయితే వచ్చేసామండి. ఈ లైన్లో ఫుల్ రష్ ఉంది. ఇంకా అయిపోయింది. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. వచ్చిన తర్వాతకి ఇప్పుడు ఇక్కడ ఫోటోలు దిగాలనేసి ఇక్కడ శివుని విగ్రహం దగ్గరికి అయితే వచ్చాము. Thanks for.